ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? nemali ఈకలను కానీ పడుకునే సమయంలో తలగడ కింద కానీ పెట్టుకొని పడుకుంటే ఏం జరుగుతుంది? nemali ఈకల వల్ల మంచి విషయాలంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మన పెద్దలు చెప్పే కొన్ని పద్ధతులు మరియు అలవాట్లు మూఢనమ్మకాలుగా అనిపిస్తూ ఉంటాయి, కానీ వాటిని ఆచరిస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కొన్ని శాస్త్రీయంగా కూడా నిరూపించబడి మంచివిగా పేరు దక్కించుకున్నాయి. ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటే మంచిది అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. అలాంటి వాటిలో nemali pincham కీలకంగా ఉంటుంది. nemali pincham ఇంట్లో ఉంటే చాలా రకాలుగా మంచి జరుగుతుందని పండితులు మరియు ప్రముఖులు కూడా అంటున్నారు. nemali pincham అనేది దైవంకు రూపం అన్నట్లుగా చెబుతారు. శ్రీకృష్ణుడు nemali పింఛంను తలపై పెట్టుకున్న విషయం తెలిసింది. nemali పింఛంకు ఆయన అంత ప్రత్యేకమైన శ్రద్ధను చూపాడు కనుక ఖచ్చితంగా nemali pincham గొప్పదైన భావన ఏర్పడింది. ఇక nemali పింఛంను ఇంట్లో ఉంచుకుంటే కలిగే లాభాలు ఏంటో చూద్దాం. ఇంట్లో ఏమైనా vastu దోషాలు ఉన్నా లేదంటే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నా కూడా nemali pincham వల్ల అవి పోతాయి, అంతా మంచి జరుగుతుందని పెద్దల నమ్మకం. ఇక ఇంట్లో పిల్లలు లేదా పెద్దలకు గ్రహదోషం అంటే ఏమైనా ఉంటే ఇంట్లో nemali pincham పెట్టుకోమని పెద్దలు చెబుతూ ఉంటారు. nemali పింఛంతో ఆ దోషాల ప్రభావం తక్కువగా ఉంటుందని అంటున్నారు. పిల్లల ఏకాగ్రత పెంచడం కోసం మరియు వారిని ఆహ్లాదపరచడం కోసం ఇంట్లో nemali pincham ఉంచడం మంచిది. nemali పింఛంను తదేకంగా చూడటం వల్ల మనసు ప్రశాంతంగా అయినట్లుగా అనిపిస్తుంది. అందుకే పిల్లలకు అది ఏకాగ్రత పెంచి చదువుపై ఆసక్తిని కలిగించేలా చేస్తుంది. రాహుకేతు పూజలు చేయించుకునేవారు, ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు పడుతున్నవారు పడుకున్న సమయంలో తలగడ కింద nemali pincham పెట్టుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇంట్లో బెడ్రూమ్లో తూర్పు వైపున లేదా ఈశాన్య మూలలో nemali pincham ఉన్నట్లయితే అన్ని రకాలుగా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చిన్న nemali pincham పెడితే ఎంత మంచిది అన్నప్పుడు పెడితే పోయేది ఏముంది చెప్పండి. కాబట్టి nemali పింఛంను పెట్టుకోండి ఇంట్లో, అలాగే తలగడ కింద లేదంటే మీ ఇంట్లో పెట్టుకోండి, తప్పకుండా మీకుండే దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు కదా. Thank you thank you for watching.